గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం రైతు రుణమాఫీపై హర్షం వ్యక్తం. గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం రైతు రుణమాఫీపై హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాకాయలు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. అనంతరం రైతు వేదిక దగ్గర రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్నారు. గజ్వేల్ రామచంద్రారెడ్డి, ఆకుల ప్రభాకర్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేసే విధంగా ప్రతిపాదనలు రూపొందించి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు.
మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నిర్వహించినటువంటి రైతు రాజ్యం రావాలి, రైతే రాజు కావాలి అనే సంకల్పంతో మొట్టమొదటిసారిగా ఎవరు చేయని విధంగా మనకు రుణమాఫీని 2 లక్షల రూపాయలు ఏకగ్రీవంగా చేయడం జరిగింది. ఏకకాలంలో మనకు రుణమాఫీ చేయడం జరిగింది. దాంతో పాటుగా అందరూ రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా మా అహ్మదిపుర్ గ్రామంలో కూడా మేము మంచి ప్రోగ్రాం నిర్వహించుకున్నాం, పటాకులు కాల్చుకున్నాము, పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. రైతులు అందరూ స్వీట్లు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. హరీష్ రావు గారు, మా విలేజ్ తరఫున మేము నీకు సవాల్ చేస్తున్నాం. నువ్వు దమ్మున్న లీడరు కదా, రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తా అని చెప్పావు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో మనకు రుణమాఫీని అందించారు. నీకు దమ్ముంటే రాజీనామా చేసి నువ్వు కొట్లాడు, అప్పుడు నీ దమ్మేందో మేము చూస్తాం. హరీష్ రావు గారు, నువ్వు ఈరోజు తెలంగాణ ప్రజలను మల్లన్న సాగర్లో ఎంతమందిని ఇబ్బంది పెట్టినావో దానికి తీర్పు నీకు మన వెంకటరామరెడ్డికి ప్రజలు తీర్పునిచ్చారు. మూడో స్థానంలో మీ వెంకటరామరెడ్డి ఉన్నాడు. ఇప్పుడు కూడా నువ్వు ఏ స్థానంలోకి పోయినావో మన సిద్దిపేట ఎలక్షన్లలో నీకు అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ఒకటే అర్థం చేసుకో, ఎటుగుడుక రాజ్యం మాదే అని దొరల పాలన గడిల పాలన ఇక్కడ వ్యవహరించారు కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పిర్రు. మీ పతనానికి కారణమే మీరు చేసినటువంటి గడిల పాలన. దీన్ని గుర్తుంచుకొని ఇకనైనా మంచిగా మారి ప్రజల పక్షాన ఉండి సేవలు చేసుకోరి. ఎప్పటికైనా ఉండేది కాంగ్రెస్ గవర్నమెంటే. రేపు పొద్దున వచ్చేది కూడా మళ్ళీ 5 సంవత్సరాలకు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటుంది. ఖబర్దార్ హరీష్ రావు, నీకు చేతనైతే రాజీనామా చేసి మళ్ళీ నిలబడి మాట్లాడు. దీనికి సవాల్ మేము విసురుతున్నాం. మాకు ఎప్పుడైనా సరే ఈ ప్రజలందరూ రేవంత్ రెడ్డికి అండదండలుగా ఉంటారు. 100% మేము దానికి హామీ ఇస్తున్నాం. మళ్ళా 10 ఏళ్ళు కాంగ్రెస్ సర్కారే ఉంటుంది. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.